ఈ మూవీ ట్రైలర్స్ కానీ చూడండి, ప్రమోషన్ సాంగ్స్ అన్నీ డెఫినెట్గా ఆ ఫ్రెష్నెస్ ఈ మూవీలో ఉంటుందని కోరుకుంటున్నాను. And I wish you all the best మా ప్రొడ్యూసర్ విజయ్ గారికి అండ్ చౌదరి గారికి and entire team of Raa Raa అందరికీ ఆల్ the best చెప్పుకుంటున్నాను. Thank you.
Vijay గారు, మా శ్రీమిత్ర చౌదరి గారు, srikanth అన్న నిజంగా కైం చెప్పినట్టు చాలా చాలా యంగ్గా ఉన్నారు. ఇలాగే రోహన్ బ్రదర్లా ఉన్నారంట. Thank you, all the very best entire team. Thank you so much.
Srikanth అన్నయ్య సినిమా రారా. నాకు సాధారణంగా నేను ఇప్పుడు ఒక రూమ్లో కూర్చొని ఉన్నానంటే అక్కడికి ఎవరు వచ్చినా అని ఎంత పెద్ద స్టార్ వచ్చినా ఆటోమేటిక్గా లేచి నిలబడతానో లేదో నాకు తెలియదు, కానీ srikanth అన్నయ్య వస్తే ఆటోమేటిక్గా లేచి నిలబడతాను. ఎందుకంటే నా దృష్టిలో నేను అసిస్టెంట్ డైరెక్టర్గా జాయిన్ అయిన ఫస్ట్ ఫిల్మ్ రాధాగోపాలం, అండ్ అందులో srikanth అన్న హీరో, షార్ట్ రెడీ సార్ అని చెప్పేవాడిని క్లాప్ అసిస్టెంట్ని. అండ్ నాకు తెలియకుండానే ఈ మొత్తం ప్రాసెస్లో ఒక ఫ్యామిలీ లాగా అయిపోయారు srikanth అన్నయ్య. ఎప్పుడు ఫోన్ చేసినా ఎక్కడున్నా సరే, దేనికి పిలిచినా సరే, సాధ్యమైనంతవరకు ఏమైనా పనున్నా సరే ఆపుకునైనా రావడానికి ప్రయత్నం చేస్తాను. నేను మామూలుగా అష్టచమ్మ సినిమాలో యాక్ట్ చేయడం మొదలెట్టిన తర్వాత ప్రతి సినిమాకి నన్ను నేను చూసుకుంటే ఇంతకుముందు సినిమాకి నా ఆ నెక్స్ట్ సినిమాకి ఏజ్ వైజ్గా ఒక డిఫరెన్స్ కనపడుతుంటుంది నాకు టీవీలో కానీ స్క్రీన్లో కానీ. అండ్ ఇప్పుడు రీసెంట్ ఫిల్మ్స్ చూస్తే అష్టచమ్మకి ఇప్పటికీ ఆ 10 ఏళ్ళ డిఫరెన్స్ క్లియర్గా కనపడుతుంది, ఆ 10 ఏళ్ళు వయసు పెరిగిందన్న సంగతి. కానీ ఇప్పటికీ srikanth అనే రాధాగోపాలంలో ఎలా ఉన్నాడో అలాగే యాజ్ it ఈస్గా పోస్టర్ మీద ఉన్నాడు. అది ఎలా పాసిబులో నాకు తెలియదు, ఆ టిప్స్ అడిగి కనుక్కోవాలి. అండ్ ఇందాక srikanth అనేది చిన్న యాప్, మొబైల్ యాప్ ఇంకా వెబ్సైట్ లాంచ్ చేశాను. లాంచ్ చేసినప్పుడు నాకు గుర్తొచ్చిన విషయం ఏంటంటే, మామూలుగా srikanth అనే రాధాగోపాలం టైంలో టెక్నాలజీకి కొంచెం దూరం, టెక్నాలజీ అంటే అంత కంఫర్టబుల్ కాదు ఆయన. నేను అసిస్టెంట్ డైరెక్టర్గా క్లాప్తో ఆయనకి షార్ట్ రెడీ పిలవడానికి వెళ్ళినప్పుడు కూడా అప్పుడే సోనీ కొత్త ఫోన్ ఒకటి కొనుక్కున్నాడు ఆయన. ఇది ఎలా వాడాలో నాకు తెలియట్లేదు అబ్బాయి, ఒకసారి చూపించన్నాడు. నాకు ఇంకా గుర్తు. సో అదే srikanth అన్న ఇప్పుడు మొబైల్ యాప్ ఇంకా వెబ్సైట్ లాంచ్ చేస్తుంటే చాలా చాలా సంతోషంగా ఉంది. కంప్లీట్గా అప్డేట్ అయిపోయాడు ఐఫోన్ లాగా. సో ఈ సినిమా రారా అన్నది హారర్ కామెడీ ఫిల్మ్ అండ్ ఇది horror comedy season. And horror ఎన్ని హారర్ కామెడీస్ చేసినా ఆడియన్స్ ఎంకరేజ్ చేస్తున్నారు అండ్ ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ ఇది కూడా కంప్లీట్ ఎంటర్టైనర్లో ఉంది. అండ్ బోల్డ్ అంతమంది సీనియర్ ఆర్టిస్టులు కూడా ఉన్నారు సినిమాలో. ఖచ్చితంగా ఇది మంచి సక్సెస్ అవుతుందని నమ్ముతున్నాను. srikanth అన్న ఆల్రెడీ 100 సినిమాలు దాటేశారు. అండ్ ఇంకో 100 సినిమాలు దాటేసినా సరే ఇలాగే ఉంటారన్న సంగతి తెలుసు. మేమంతా ఓల్డ్ అయిపోయి రిటైర్ అయిపోయినా సరే. అండ్ ఇప్పుడు నెక్స్ట్ ఫ్యామిలీలో నెక్స్ట్ ఎంట్రన్స్లు కూడా జరిగిపోతున్నాయి కాబట్టి వారసులు కూడా వచ్చేసారు. కొంచెమైనా ఓల్డ్గా కనపడటానికి ట్రై చేయండి అన్నయ్య, బాగోదు లేకపోతే వాళ్ళకి అనవసరమైన కాంపిటీషన్. సో ఈ టీంలో పనిచేసిన వాళ్ళందరికీ, మ్యూజిక్ డైరెక్టర్కి, డైరెక్టర్కి అండ్ ప్రొడ్యూసర్స్ విజయ్ గారికి, చౌదరి గారికి, అందరికీ సినిమా పెద్ద సక్సెస్ అవ్వాలి. అండ్ మీరు రారా అన్నారు, వాళ్ళందరూ కూడా వచ్చి మీకు పెద్ద సక్సెస్ని అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
చాలా సంతోషంగా ఉంది ఇక్కడికి రావడం. srikanth గారు 125 ఫిలిమ్స్ ఇప్పుడే చెప్పారు. సో 125 ఫిలిమ్స్ చేసి ఇంతవరకు హారర్ చేయలేదంట. So 126th film first time horror చేయడం సూపర్ బాబాయ్. అండ్ మీకు అందరికి తెలిసినట్టుగానే ఆయన ఎక్కువ ఫ్యామిలీ అండ్ కొన్ని మాస్ ఫిలిమ్స్ చేస్తుంటారు. సో ఇది నాని చెప్పినట్టు హారర్ కామెడీ సీజన్ కాబట్టి ట్రైలర్ చూస్తుంటే ఫన్ బాగా ఉండి దాంతోపాటు ఒక మంచి హారర్ ఫిలింలా ఉంది. అండ్ మొత్తం ఫుల్ కాస్టింగ్ కూడా ఫుల్లీ ప్యారెడ్ ఉన్నారు. ఆలీ గారు కానీ, రఘుబాబు గారు కానీ, పృథ్వీ కానీ, మొత్తం అందరు ఆర్టిస్టులు, కామెడియన్స్, క్యారెక్టర్స్ అందరూ ఉన్నారు. సో అలాగే ఇది మా ఫ్యామిలీ ఫంక్షన్ లాగే ఉంది. ఎందుకంటే చౌదరి గారు, విజ్జి గారు, అలాగే srikanth గారు ముగ్గురు నాకు వెరీ వెరీ క్లోజ్ ఫ్రెండ్స్. అంటే వయసులో వాళ్ళు అందరూ నాకంటే చాలా పెద్దవాళ్ళు, కానీ friendship has no age. So February 23rd release అవబోతుంది. రారా టీమ్ అందరికీ ఆల్ the very best. ఆ చంద్రముఖిలో ఆ ఒక్క రారా వర్డే, ఆ సాంగే ఎక్కడికో తీసుకెళ్ళిపోయింది. మీరు టైటిలే అది పెట్టేశారు. సో I'm sure ఈ సినిమా కూడా పెద్ద సక్సెస్ అవ్వాలి. అలాగే విజయ్ గారికి, చౌదరి గారికి, srikanth గారికి, entire cast and crew of Rara all the very best and thanks for having me.
Srikanth 126 movies మామూలు విషయం కాదు ఇది. అండ్ అలాగే ఫస్ట్ టైం తను ఈ హారర్ మూవీ చేయటం. దాదాపు srikanth 91లో తన కెరీర్ మొదలుపెట్టి, srikanth అంకుల్ ఏడి? ఓ అక్కడున్నాడా అంకుల్? మీరు చాలా బాగా యాక్ట్ చేశారు, నేను విన్నాను అంకుల్ ఈ సినిమాలో.
అండ్ అలాగే విజయ్ తను చాలా నిర్మాత, అంటే ఇంతకుముందు ఎన్నో సినిమాలు తను తీసి ఉన్నాడు. మళ్ళీ ఇప్పుడు ఈ సినిమా Rara the great super star Rajinikanth గారు చంద్రముఖి సినిమాలో నుంచి రారా అనేది ప్రతి చిన్న పిల్లలకి అందరికీ గుర్తుంటుంది. ఒక తమిళ సినిమా నుంచి తెలుగులో రారా అనే పదం, ఆ పదం తీసుకొని ఈ సినిమా టైటిల్ పెట్టడం. అండ్ అలాగే ఈ సినిమాలో దాదాపు నాకు తెలిసి ఇండస్ట్రీలో ఉన్న ఒక 40 మంది ఆర్టిస్టులు ఉన్నారు. సో ఈ నెల 23వ తారీఖు ఈ సినిమా రిలీజ్ అవుతుంది. All the best Srikanth. And అలాగే నిర్మాత చౌదరి గారికి, అలాగే మా విజయ్కి, డైరెక్టర్ గారికి, మ్యూజిక్ డైరెక్టర్ గారికి all the best. Thank you very much.
Rara cinema నేను సినిమాలో యాక్ట్ చేయడం కాకుండా పర్సనల్గా కూడా నాకు చాలా రిలేషన్ ఉంది ఈ సినిమా సంబంధించి. ఏది డైరెక్టర్ గారు కానివ్వండి, ప్రొడ్యూసర్ కానివ్వండి, ఎస్పెషల్లీ ప్రొడ్యూసర్ విజయ్. అండ్ మీ అందరూ తెలిసిందే, చౌదరి అన్నయ్య నా ఆత్మీయుడు, స్నేహితుడు, నా వెల్విషరు, మా ఫ్యామిలీకి చౌదరి అన్నయ్య. ఈ సినిమా ప్రజెంట్స్. అట్లాగే విజయ్ మీకు ఆల్రెడీ సుపరిచితుడు, ప్రొడ్యూసర్గా మీకు 2-3 సినిమాలు కూడా చేశారు ఇంతకుముందు. ఇప్పుడు చాలా కాలం తర్వాత ఒక మంచి సినిమా చేయాలనే ఉద్దేశంతో ఈ సినిమా రారా సినిమా రెగ్యులర్గా మేము చేస్తున్నప్పుడు చాలా డిఫరెంట్ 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 సీన్స్ చేస్తున్నామే చేస్తున్నామే అనిపిస్తుంది. ఎక్కడ లింకులు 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 లేవంటే, ఎందుకంటే 4 రోజులు 5 రోజులు 4 రోజులు 5 రోజులు షూటింగ్ గ్యాప్ చేయడం, మళ్ళీ గ్యాప్లో చేయడం అలా జరిగిందనమాట ఒక 5-6 నెలలు.
అందరికీ నమస్కారం అండి. ఈ మధ్యకాలంలో నేను సినిమాలకి కొంచెం దూరంగా నేను లేకపోయినా ఉండాల్సి వచ్చింది. ఎందుకంటే ఏ సినిమాలోని మంచి క్యారెక్టర్ రావట్లేదండి. నేను స్టార్టింగ్ ఫ్రెండ్ క్యారెక్టర్లు యాక్ట్ చేసేటప్పుడే నేను ఒక సెకండ్ హీరోయిన్ లేదా ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఉంటేనే చేస్తాను, లేదు అనేసి అని చెప్పేదాన్ని. ఈవెన్ రామ్ గోపాల్ వర్మ గారు కూడా అలాగే చెప్పాను. క్షణక్షణంలో నన్ను సెకండ్ హీరోయిన్ అనే తీసుకొచ్చారు. కాకపోతే ఆ సినిమాలో నేను శ్రీదేవి ఇద్దరే కనుక నేను ఆ సినిమాలో సెకండ్ హీరోయిన్. అలా ఉండే టైంలో ఇప్పుడు 1 ఇయర్ నుంచి ఏ సినిమాలు రిలీజ్ అయినా ఎవ్వరు ఏ లేడీ క్యారెక్టర్కి కూడా ఇంపార్టెన్స్ ఉండట్లేదు, డైలాగ్స్ ఉండట్లేదు, ఏదో వెనకాల నిలబెట్టే క్యారెక్టర్స్ వస్తున్నాయి. సో నేను ఈ మధ్యకాలంలో అందుకని ఆ క్యారెక్టర్స్ అన్ని అవాయిడ్ చేయడం జరిగింది, చేయకపోవడం జరిగింది. తర్వాత ఇప్పుడు ఈ సినిమాకి వచ్చేసరికి ఈ సినిమాలో మా అందరి, నేను, ఆలీ, రఘుబాబు అన్నయ్య, మేమందరం యాక్ట్ చేసిన క్యారెక్టర్స్ చాలా చాలా మంచి క్యారెక్టర్. ఒక అతడు, అష్టచమ్మ తర్వాత ఒక ఫుల్ లెంత్ క్యారెక్టర్ చేసింది ఈ మూవీలో అనమాట. ఈ మూవీ చేయడం నా అదృష్టంగా భావించాలి. ఇప్పుడు నేను 8 మూవీస్ పెద్ద హీరోలతో పెద్ద డైరెక్టర్లతో చేస్తున్నాను. సో అన్నీ చాలా చాలా మంచి క్యారెక్టర్స్. సో కొంత గ్యాప్ వచ్చినా కూడా ఆర్టిస్ట్ ఎప్పుడు కూడా సక్సెస్ అవుతారు అనడానికి ఇలాంటి సినిమాలు కూడా కారణం అవుతుంది. ఈ సినిమాలో నా ఒరిజినల్ క్యారెక్టర్ చేస్తున్నానండి, అంటే దెయ్యంగా యాక్ట్ చేస్తున్నాను ఈ సినిమాలోని. సో నాకు ఆల్ the best చెప్పండి. మళ్ళీ సక్సెస్లో ముందుకెళ్ళాలని, దూసుకెళ్ళి మా విజయ్ గారికి, ప్రొడ్యూసర్ గారికి, డైరెక్టర్ గారికి, మా హీరోకి అందరికీ మంచి పేరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you మా టీం అందరికీ ఆల్ the best. చాలా హ్యాపీగా అనిపించింది. అదే first of all fight master భయపడ్డారు, అంటే నేను రోప్ కట్టుకుంటానో లేదో, అలా చేస్తానో లేదో అని. కానీ నేను చెప్పాను నాకు అలవాటేనండి, నో ప్రాబ్లం, గోడలు దూకడం, స్విమ్మింగ్ చేయడం. గోదావరిలో నేను సగం ఈత కొట్టేదాన్ని అనమాట ఇండస్ట్రీకి వెళ్ళక ముందు. ఒకవేళ ఉండుంటే మా గోదావరి ఫుల్ లెంత్గా నేను ఈత కొట్టే ఏదైనా గిన్నెస్ వరల్డ్ రికార్డ్ సృష్టించేదాన్నేమో. సో అది మిస్ అయింది. ఇక్కడైనా సరే ఏదో ఒకటి రికార్డు సృష్టించాలి. సో నేను 50 years వచ్చినా 100 years వచ్చినా ఇక్కడే ఉంటాను, ఇలాగే యాక్ట్ చేస్తుంటాను, మిమ్మల్ని అందరినీ నవ్విస్తూ ఉంటాను, ఎంటర్టైన్ చేస్తూ ఉంటాను. Thank you so much.
సినిమాని మేము షూటింగ్ చేసేటప్పుడే చాలా ఎంజాయ్ చేసుకుంటూ చేసాం ఈ సినిమాని. 100% అంటే హర్రర్లో ఒక కొత్త జోనర్ ఇది. ఆ కొత్త జోనర్ తప్పకుండా మన ప్రేక్షకులు ఎప్పుడు కోరుకుంటారు. అలాంటి జోనర్ సినిమానే ఇది రారా. సో srikanth అన్నయ్యకి తప్పకుండా ఈ సినిమా హిట్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. చౌదరి అన్నయ్య అండ్ విజయ్ అన్నయ్య and wish all the best అన్నయ్య. అండ్ నాతో పాటు నటించిన ఆర్టిస్టులందరూ, ఈ సినిమాకు పనిచేసిన టెక్నీషియన్స్ అందరికీ తప్పకుండా విశేష్ ఉండాలి, మీ అందరిది బ్లెస్సింగ్ ఉండాలి.
srikanth గారు అంటే మా ఇద్దరుకున్న 24 సంవత్సరాల ఫ్రెండ్షిప్ కన్నా కూడా ఒక ఫ్యామిలీ, అంటే ఇక నా సొంత బ్రదర్ లాగా. ఈ సినిమాలంటే ఒకటో రెండు ఉన్నాయి తప్ప మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ప్రతిరోజు మార్నింగ్ అన్నా ఈవినింగ్ అన్నా కలుసుకోకుండా కానీ మాట్లాడుకోకుండా కానీ ఇలా లాస్ట్ 20 years అయితే మేము లేము. అలాగే విజయ్ గారు కూడా 24 సంవత్సరాలుగా srikanth గారి పక్కనే తోడుగా ఉండి అన్నింటిలో సొంత ఫ్యామిలీ మెంబర్ లాగా నాకు కూడా ఉన్నారు. ఇవాళ అనుకోకుండా చాలా రోజుల తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత ఈ సినిమా కథ చెప్పిన తర్వాత ఎవరో ప్రొడ్యూసరు ఎవరో డైరెక్టర్ ఈ సినిమా మొదలు పెడతామంటే కథ చెప్పిన అతనికి ఆ చెప్పేటప్పుడు సగం నుంచి నేను srikanth గారి ఇంటికి వెళ్ళి ఉండి ఇది కథ వింటున్నాడంటే సరే మళ్ళీ వస్తానంటే లేదు లేదు పిలవండి అంటే లోపలికి వెళ్ళి ఆయన పర్సనల్ ఆఫీస్ రూమ్లో కూర్చొని ఆ కథ సగం విన్నాను. విన్న తర్వాత ఎందుకన్నా ఎవరో ఎందుకు విజయ్ ఉన్నాడు కదా ఇది మనం తీద్దాం, ఎందుకంటే అంత అద్భుతమైన కామెడీ. ఎందుకంటే ఇందులో నాకు కామెడీ అంటే చాలా ఇష్టం అండి. అంటే ట్రాజెడీ అసలు ఇష్టం ఉండదు నాకు చిన్నప్పటి నుంచి. ట్రాజెడీ సినిమాలకి ఎన్ని చూడండి కూడా కామెడీ చాలా ఇష్టం. అందుకే నా కామెడీ డిఫరెంట్గా ఉంటుంది. ఇది అంటే ఒక జోనరు. srikanth గారు అంటే ఇప్పటివరకు వచ్చిన కామెడీ సినిమాలు, హారర్ సినిమాలు, హారర్ థ్రిల్లర్స్, కామెడీ థ్రిల్లర్స్ రకరకాల పదాల్లో ఎవరు కూడా పెద్ద హీరోలు చేయలే ఇప్పటి వరకు మన తెలుగులో. ఇవాళ srikanth గారు అటువంటి జోనర్లోకి అడుగుపెట్టి చేయడం అనేది మొట్టమొదటిసారి ఇది ఒక ప్లస్ పాయింట్ ఈ సినిమాకి. అలాగే తెలుగు ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్క కామెడీ కమెడియన్ కానివ్వండి, హేమ కానివ్వండి, మిగతా లేడీస్ కానివ్వండి, హీరోయిన్లు కానివ్వండి, ఇది ఒక కామెడీలో కూడా విచిత్రంగా ఉంటుంది ఇది. ఇది ఇప్పుడు దాకా చూశారు, మన సగం మేము ఆల్రెడీ సినిమా చూశాను. చూసిన తర్వాత చాలా కాన్ఫిడెంట్గా మేము దీన్ని ఫిబ్రవరి 23 రిలీజ్ చేయడానికి చాలా సంతోషంగా ఆల్రెడీ అందరం కూడా ఎదురు చూస్తూ ఈ సినిమా పెద్ద సక్సెస్ అవుద్దని, చేయాలని చేస్తారని చూసిన తర్వాత మీరే చేస్తారు, అంత అద్భుతంగా వచ్చింది సినిమా.
ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you. Srikanth గురించి చెప్పేది ఏముంది, ఆల్రెడీ 125 ఫిలిమ్స్ చేశాడు. ఒక కొత్త జోనర్లో కొత్త ప్రయత్నం చేశాం, మీరు అందరూ ఆదరిస్తారని.
ఈ మూవీలో చేసినటువంటి ఈచ్ అండ్ ఎవ్రీ సాంగ్కి కూడా అండ్ నా టెక్నీషియన్ సపోర్ట్స్ నాకు ఎంతైతే ఉందో, అలాగే మా ప్రొడ్యూసర్ విజయ్ సార్ గారు అండ్ మన srikanth అన్నయ్య గారు, వీళ్ళ యొక్క సపోర్ట్ అనేది చాలా వరకు ఉంది. ఎందుకంటే నా యొక్క కాన్ఫిడెంట్ లెవెల్ ఎక్కడ కూడా తగ్గకుండా వాళ్ళైతే బాగా చేస్తావు అంటే నాకంటే కూడా వాళ్ళు నా మీద ఎక్కువ నమ్మకం పెట్టినందుకు అండ్ వాళ్ళు డ్రీమ్ ప్రాజెక్ట్గా భావించేటువంటి ఈ మూవీకి నన్ను మ్యూజిక్ డైరెక్టర్గా ఎంచుకున్నందుకు నిజంగా వాళ్ళకి ఒకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అండ్ ఈ మూవీ ద్వారా ఈ మూవీ చేసినటువంటి ఈ సాంగ్స్ ఈ ప్రేక్షకులందరూ విని ఆదరిస్తారని కోరుకుంటూ thank you.
అందరికీ నమస్కారం. First of all Nani and Tarun నాకు బాగా ఇష్టమైన వ్యక్తులు. ఎప్పుడు కూడా వాళ్ళు ఎంత స్టార్లు అయినా సరే ఎప్పుడు డౌన్ టు ఎర్త్ పర్సన్స్ వాళ్ళంతా. సో వాళ్ళందరూ వచ్చి ఈ సినిమాని ఇద్దరు వచ్చి ఆశీర్వదించినందుకు, వాళ్ళ బెస్ట్ విషెస్ చెప్పినందుకు వాళ్ళిద్దరికీ పర్సనల్గా thank you, thank you Nani, thank you Tarun. అలాగే భూపాల్, అఖిల్, కార్తీక్ అండ్ ఖయూమ్, అలాగే మన ఆర్టిస్టులందరికీ ఇక్కడికి వచ్చేసిన, ఇక్కడికి ఫస్ట్ మాకు సపోర్ట్ మా ఫ్యామిలీ మెంబర్ సదానంద్ గారు, thank you Sadanand గారు అండ్ రామ్ గారు, ఈవెంట్ ఆర్గనైజ్ చేసిన అందరికీ, అలాగే గిరీష్ రెడ్డి గారికి, వంక ప్రతాప్ గారికి, అందరికీ నేను thanks చెప్పుకుంటున్నాను. ఇది నా ఫస్ట్ హారర్ ఫిలిం. నేను ఈ జోనర్లో చేయడం నేను ఫస్ట్ టైం. ఫస్ట్ సబ్జెక్ట్ విన్నప్పుడు అనుకున్నాను డెఫినెట్గా నాకు కొత్తగా ఉంటుంది, ఎప్పుడు టచ్ చేయలేదు ఈ పాయింట్ని. రెగ్యులర్ చాలా హారర్ మూవీస్ వచ్చినాయి, బట్ ఇది ఒక సపరేట్ జోనర్, ఎందుకంటే చాలా గమ్మత్తైన సీన్స్ కానీ అన్నీ చాలా బాగా చేశారు. సో షూటింగ్ చేసేటప్పుడు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ ఈ సినిమాని చేసాం. ఇది ఫిబ్రవరి 23 రిలీజ్ అవుతుంది. ఎందుకంటే నేను ఈ సినిమా గురించి ఎక్కువ మాట్లాడను. డెఫినెట్గా ఈ సినిమా నాకు మంచి మళ్ళీ ఒక విజయం తీసుకొచ్చి పెడుతుందని నేను అనుకుంటున్నాను. అలాగే ఈ సినిమాని ప్రొడ్యూస్ చేసిన విజయ్ అండ్ శ్రీమిత్ర చౌదరి ఎప్పుడు కూడా నా వెనకాల ఉంటే సపోర్ట్ చేస్తూ నన్ను ఒక ఈ మధ్యకాలంలో కొన్ని సినిమాలు లేదు ఏం లేదు, డెఫినెట్గా ఈ సినిమా మనం చేద్దాం, ఈ సినిమా హిట్ కొడదామని కాన్ఫిడెన్స్ ఇచ్చి ముందుకు వచ్చే వాళ్ళిద్దరికీ కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. అలాగే ఈ సినిమాకి is the main person Shakeel, ఇది ఫస్ట్ సినిమా అనుకుంటాను కదా, యా. దీని తర్వాత ఇంకొక సినిమా కూడా నాకు మ్యూజిక్ డైరెక్టర్గా పనిచేస్తాడు, ఆపరేషన్ 2019 అని. సో చాలా బాగా మ్యూజిక్ ఇచ్చారు. చాలా హార్డ్ వర్క్ చేస్తాడు. డెఫినెట్గా పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫిబ్రవరి 23 థియేటర్లో కలుద్దాం. Thank you, thank you very much.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.